Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్న అయితే ఇక దాసుని తల మీద కొట్టి ఒక ఖాళీ ప్లేస్లో పడేస్తుంది కదా. ఇక జోష్న అదంతా గుర్తు తెచ్చుకొని వాడు చచ్చుంటాడా, లేకపోతే బ్రతికి ప్రాణాలతో బయటపడ్డాడా? లేదు, గ్రాని కొడుకు ఎప్పటికీ బ్రతకకూడదు, చావాలి. అవును, ఇంతకీ డాడీ ఇంట్లోనే ఉండాలి కదా, మరి డాడీ ఏంటి ఇంట్లో లేడు? కొంప తీసి నేను గ్రానీ కొడుకుని తల మీద కొట్టి తీసుకెళ్ళి అక్కడ పడేసిన విషయం నన్ను ఫాలో అయ్యి డాడీ చూసేశాడా, అందుకే ఇంట్లో లేడా అని జోష్న చాలా టెన్షన్ పడుతూ ఇక దశరథ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక ఇటుపక్కన దశరథ అయితే హాస్పిటల్లో దాసుని జాయిన్ చేపించి ఇక డాక్టర్కి చెప్తాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం బయట చెప్పొద్దు, అలాగే నా తమ్ముడు బ్రతకాలి, దాసు ప్రాణాలతో ఉండాలి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ట్రీట్మెంట్ మొత్తం నేనే చూసుకుంటాను అని డాక్టర్కి చెప్పి అసలు జోష్న ఎందుకు దాసు తలపైన కొట్టింది, ఎందుకు దాస్ని చంపాలని చూసింది, అసలు దాసు నాతో ఏం చెప్పడానికి ఇంటికి వచ్చాడు, ఏం జరుగుంటుంది, దాసు కళ్ళు తెరిస్తేనే ఏం జరిగిందో తెలుస్తుంది. కానీ నా కన్న కూతురు ఇలా మనిషి ప్రాణాల్ని తీసే అంత హంతకురాలుగా మారుతుందని నేను నమ్మలేకపోతున్నాను. ఈ విషయాన్ని తట్టుకోలేకపోతున్నాను. జోష్న దాసుని చంపే అంత కోపం ఎందుకు తెచ్చుకుంది, అసలు ఏ కారణం చేత దాసుని చంపింది అంటూ ఇక దశరథ చాలా ఆలోచిస్తూ ఇక ఇంటికి బయలుదేరుతాడు. ఒక పక్కన జోష్న అయితే దశరథ కోసం వెతుకుతూ ఉంటే అప్పుడే పారిజాతం అక్కడికి వచ్చి, జోష్న ఏంటే పిచ్చి పిచ్చిగా సమాధానాలు చెప్తున్నావు, నిజం చెప్పు, నువ్వు ఎవరిని చంపడానికి ఉదయం బయటికి వెళ్ళావు, అది కూడా మీ అమ్మని తాళం వేసి, చెప్పవే చెప్పు, నువ్వెవరిని చంపావు చెప్తావా లేదా అని అనగానే జోష్న మాత్రం పారిజాతం మాటలు పట్టించుకోకుండా ఇక డాడీ డాడీ అనుకుంటూ కిందకి వస్తుంది. రాగానే శివనారాయణ అలాగే సుమిత్ర కూడా ఇక హాల్లో ఉంటారు. సుమిత్ర, మావయ్య గారు మీరు ఆయన్ని చూసారా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇంట్లోనే ఉండాల్సిన మనిషి ఎక్కడికి వెళ్ళారు, మీతో ఏమైనా చెప్పారా అని వెనకాలనే ఒక్కసారిగా జోష్న ఆ మాట విని షాక్ అవుతుంది. అదేంటి, ఇంట్లో ఉండాల్సిన డాడీ బయటికి వెళ్ళాడంటే ఖచ్చితంగా నన్ను ఫాలో అయి ఉంటాడా, డాడీకి తెలిసిపోయిందా అని టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే దశరథ ఇంటికి వస్తాడు. రాగానే దశరథని చూసిన సుమిత్ర, ఏంటండి మీరు ఇంట్లో కదా ఉండాలి, బయట నుంచి వస్తున్నారేంటి అని వెనకాలనే దశరథ జోష్న వైపు చాలా కోపంగా ఉరిమి చూస్తూ ఉంటాడు. అప్పుడే జోష్న, ఇంత కోపంగా డాడీ నా వంక చూస్తున్నాడు అంటే డాడీకి నిజం తెలిసిపోయిందా అని కంగారు పడుతూ ఉంటే ఇక శివన్నారాయణ, ఒరే దశరథ నిన్నే అడుగుతుంది సుమిత్ర, సమాధానం చెప్పకుండా మనవరాల వంక ఎందుకు అలా చూస్తున్నావు అని వెనకాలనే కొన్ని ప్రశ్నలకి సమాధానం దొరకాలి దానికోసమే అని దశరథ అంటాడు. దాంతో జోష్నకి ఏమీ అర్థం కాదు. పారిజాతం, దశరథ ఏమంటున్నా నువ్వు, ఏం ప్రశ్నలకి సమాధానం దొరకాలి?
అదే పిన్ని, అర్థం కాని కొన్ని ప్రశ్నలకి అని వెనకాలనే ఒక్కసారిగా జోష్నలో టెన్షన్ మొదలవుతుంది. దాంతో సుమిత్ర, ఏమైందండి, అందరూ ఈరోజు విచిత్రంగా ప్రవర్తిస్తున్నారేంటి? అనుకోకుండా నా గదికి ఎవరో తాళం వేసి తాళాన్ని పెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరేమో బయటికి వెళ్ళి వచ్చి ఏంటేంటో మాట్లాడుతున్నారు. ఇక జోష్న అయితే ఎప్పుడు బయటికి వెళ్ళిందో తెలీదు. ఎందుకు వెళ్ళావా అంటే మర్డర్ చేయడానికి అని జోకులేస్తుంది. అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా ఆ మాట విన్న దశరథ, జోష్న కరెక్ట్గానే చెప్పింది. అవును సుమిత్ర, జోష్న మర్డర్ చేయడానికి వెళ్ళింది అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అంటే డాడీ నన్ను చూసేశాడు, నేను దాసుని చంపడం కళ్ళతో చూసేశాడు, అందుకే ఇప్పుడు ఆ మాట అన్నాడు. ఇప్పుడేం చేయాలి నేను అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక పారిజాతం, ఏంటి దశరథ, ఉదయాన్నే నువ్వు కూడా దీనిలాగా మమ్మల్ని అందరినీ పిచ్చోళ్ళు చేస్తున్నావా ఏంటి అని వెనకాలనే శివన్నారాయణ, దశరథ ఏంటి జోకులు ఉదయాన్నే? అది నాన్న కొన్ని నవ్వుతాలుగా అనిపించినా నిజాలు ఉంటాయి, అందుకే అలా అన్నాను అంతే అని అంపే ఇక దశరథ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. కానీ జోష్న డాడీ మాటల్లో చాలా అర్థాలు కనిపిస్తున్నాయి. ఎప్పుడులాగా డాడీ లేడు, ఖచ్చితంగా ఏదో జరిగింది. డాడీ చూస్తుంటాడా? చూస్తే సైలెంట్గా ఉండడు కదా, అందరి ముందు నన్ను నిలదీస్తాడు కదా, తాతతో చెప్తాడు కదా, మరి ఇప్పుడు డాడీకి తెలిసినట్ట తెలియనట్టా అని జోష్న ఇక అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతుంది. ఇంతలోకి సుమిత్ర దసరా దగ్గరకు వచ్చి, ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారు? మిమ్మల్ని చూస్తుంటే నాకేదో డౌట్గా అనిపిస్తుంది, ఏం జరిగింది? మళ్ళీ జోష్న ఏదైనా తప్పు చేసిందా అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ మనసులో, అవును సుమిత్ర, కానీ ఈ నిజాన్ని నీతో చెప్తే నా కూతురు హంతకురాలా అని నీ కన్నతల్లి ప్రేమ తట్టుకోలేదు, నీ గుండె తట్టుకోలేదు, అందుకే నేను నీతో నిజం చెప్పట్లేదు. కానీ దాసుకి రేపు గాని ఎల్లుండి గాని స్పృహలోకి వస్తాడు. అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మధ్య ఏం జరిగిందో తెలుస్తుంది. అప్పుడు విషయాన్ని మీ అందరితోనూ చెప్తాను. జోష్న ఎందుకు దాసు ప్రాణాలు తీయాలనుకుందో తెలుసుకుంటాను అని మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన పారిజాతంకి కాశీ కాల్ చేస్తాడు. ఇక కాశీ కాల్ చేయగానే, ఏంట్రా మనోడా, ఎప్పుడు లేనిది నాకు ఫోన్ చేశావు? నాతో ఏమైనా అవసరం పడిందా? ఈ నానమ్మని డబ్బులు అడగడానికి ఫోన్ చేశావా? ఆపు నానమ్మ, ఎప్పుడు చూసినా డబ్బు డబ్బు, నీకు నీ మనవరాలకి డబ్బు తప్ప మరి వేరే దాని గురించి ఆలోచన ఉండదా? అవునరా, నాకు నా మనవరాలకి డబ్బు మీద ఆలోచన, మరి నీకు మీ నాన్నకి దేని మీద? ఆ దీప కార్తీకుల మీదేగా. మీది ఏడుపేదో మీరు ఏడవక ఎప్పుడు చూసినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం చేస్తూ ఉంటారు, వాళ్ళ చుట్టే తిరుగుతారు. వాడికంటే బుద్ధి లేదు, నీకు కూడా బుద్ధి లేదా? ఆపునానమ్మా, మాకు మంచి ఎవరో చెడు ఎవరో బాగా తెలుసు. మా కోసం ఆలోచించేవాళ్ళు, మా మీద అభిమానం చూపించేవాళ్ళు అన్నయ్య, అక్క, అలాగే బావ. అలాంటప్పుడు వాళ్ళ మీద మేం ప్రేమ చూపించడంలో తప్పులేదు. అయినా నేను ఫోన్ చేసింది నీతో డిస్కషన్ పెట్టడానికి కాదు. నాన్న అక్కడికి వచ్చాడా? ఫోన్ చేస్తే తీయట్లేదు. నాన్న మీ ఇంటికే వెళ్తానని నాతో చెప్పాడు. ఏంట్రా నువ్వంటుంది? దాసుగాడు ఇక్కడికి రాలేదే, వాడికేదో పనుండి బయటికి వెళ్ళుంటాడులే, వచ్చేస్తాడులే, వాడేం చిన్నపిల్లాడు కాదు కదా. సరే ఉంటా నానమ్మ అంటూ ఫోన్ పెట్టేస్తాడు. దాసుగాడు నిన్న రాత్రి కూడా ఇంటికి వచ్చి ఏదో చెప్పబోయాడు. చెప్పకుండానే ఈ ముసలోడు పంపించేశాడు. ఇప్పుడు ఉదయాన్నే కూడా నా దగ్గరికి రావాలి అని అనుకున్నాడు అంటే అసలు వాడు ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఎందుకు వచ్చుంటాడు? ఉదయాన్నే జోష్న కూడా విచిత్రంగా ప్రవర్తించింది. సుమిత్రని ఇంట్లో పెట్టి తాళం వేసింది. అలాగే జోష్న బయటికి వెళ్ళి కంగారు పడుతూ ఇంటికి వచ్చింది. తర్వాత దశరథ ఇంటికి వచ్చి ఏంటేంటో మాట్లాడాడు. ఏమైంది అసలు ఈరోజు ఇంట్లో అని పారిజాతం అనుకుంటుంది. ఇంకా కార్తీక్ అయితే తన ప్రతి ఫ్రెండ్స్ దగ్గరికి వస్తుంటాడు. ఇక ఫ్రెండ్స్, ఏంట్రా కార్తీక్, ఏంటి జరిగిందంతా విన్నాం, చాలా బాధ అనిపించిందిరా, ఏమైంది చెప్పరా? ఏం లేదు, నాకు అర్జెంటుగా ఒక ఫిఫ్టీ ల్యాక్స్ కావాలరా, మీరు అడ్జస్ట్ చేయగలవా అని వెనకాలనే. అరే కార్తీక్, నువ్వు అడిగితే అడ్జస్ట్ చేయకుండా ఎలా ఉంటాను? ఖచ్చితంగా అడ్జస్ట్ చేస్తాను. ఎప్పటికల్లా కావాలి? అది రేపటికల్లా కావాలి. అవునా, రేపటి వరకు ఎందుకురా, ఇప్పుడే నేను నీకు చెక్ ఇస్తానుండు అంటూ ఇక అతను చెక్ బుక్ కోసం లోపలికి వెళ్తాడు. వెళ్ళగానే అప్పుడే ఆ తన ఫ్రెండ్ వాళ్ళ వైఫు, ఏంటి మీకు అసలు బుద్ధుందా, ఏంటి అలా మాట్లాడుతున్నావు? కార్తీక్ నా బెస్ట్ ఫ్రెండు, వాడు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్కి సీఈఓ వర్క్ చేశాడు. అలాంటిది వాడికి నేను ఫిఫ్టీ ల్యాక్స్ ఇవ్వడంలో తప్పేముంది? అది ఒకప్పుడు. ఇప్పుడు రోడ్డు మీద టిఫిన్ బండి పెట్టుకునే స్థాయి మీ ఫ్రెండ్ కార్తీక్ది. అలాంటిది ఏమీ లేకుండా యాభై లక్షలు ఎలా ఇస్తావు? అది కాదే, వాడు నాకు కాలేజ్ డేస్లోనూ అలాగే నాకు జాబ్ లేనప్పుడు నాకు రికమెండేషన్తో జాబ్ ఇప్పించి నాకు చాలా అమౌంట్ హెల్ప్ చేశాడు. ఏదైనా చెప్పండి, నాకు మాత్రం ఇష్టం లేదు. అవును, అప్పుడు మీకు జాబ్ ఇచ్చాడంటే అతని పొజిషన్ అలాంటిది. అలాగే నువ్వు ఇస్తావన్న నమ్మకంతో ఇచ్చుంటాడు. కానీ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అలాంటి వాళ్ళకి యాభై లక్షలు ఇస్తే తిరిగి వస్తాయా? అందుకే ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇవ్వడానికి వీలేదు. అలా అంటావేంటే, వాడు హాల్లోనే ఉన్నాడు, ఇస్తానని కూడా చెప్పాను. నువ్వేం చెప్తావో నాకు తెలీదు, నువ్వు మాత్రం వాడికి ఒక్క రూపాయి ఇవ్వడానికి కూడా నేను ఒప్పుకోను అని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అంటుంది. ఆ మాటలన్నీ విన్న కార్తీక్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. సరేలే, నేను ఏదో ఒక సమాధానం వాడికి చెప్తాను అని బయటికి చూడగానే అక్కడ కార్తీక్ ఉండడు. ఇక కార్తీక్ మొత్తం వినేసి ఉంటాడు అని ఫీల్ అవుతారు. ఇక కార్తీక్ అయితే ఇంకొక ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు. హాయ్ రా కార్తీక్, నీ పొజిషన్ విన్నాక నాకు చాలా బాధగా అనిపించిందిరా. కానీ నేను కూడా హెల్ప్లెస్, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. నా జాబ్ కూడా రీసెంట్గా పోయింది. నేను కూడా ఇప్పుడు జాబ్ వెతికే పనిలో ఉన్నానురా అని వెనకాలనే ఇక కార్తీక్, అవునారా, నిన్నేదో జస్ట్ కలుద్దామని వచ్చాను అంటూ కార్తీక్ తన మనసులో అడగాలనుకున్నా అడగలేకుండా వెళ్ళిపోతాడు. ఇక తన ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, ఏంటండి అలా చెప్పారంటీ, మీ జాబ్ ఏం పోలేదు కదా, అలా చెప్పకపోతే వాడు నాకు కాలేజ్ డేస్లో చాలా హెల్ప్ చేశాడు, ఇప్పుడు వాడి పరిస్థితి బాగాలేదని నన్ను ఖచ్చితంగా ఏదైనా హెల్ప్ అడగడానికే వచ్చుంటాడు, ముందే మనం ఇలా చెప్తే వాడు మనల్ని అడగలేడు కదా అని చెప్పేసి అంటాడు. ఇక కార్తీక్ అయితే ఇంకొక ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు. ఇక ఇంకొక ఫ్రెండ్, నేను ఒక వన్ మంత్ అయితే అరేంజ్ చేయగలనురా, అది కూడా నువ్వు వెంటనే ఇన్స్టాల్మెంట్లో ఇచ్చేస్తే అంతే తప్ప నేనైతే ఇవ్వలేను అని ప్రతి ఒక్కరూ కూడా కార్తీక్కి హెల్ప్ చేయరు. ఇక కార్తీక్, ఇదేంటి ఎవరి దగ్గరికి వెళ్ళినా నాకు యాభై లక్షలు అడ్జస్ట్ అవ్వట్లేదు, మరి శౌర్యకి ఎలా ట్రీట్మెంట్ చేయగలను అని కార్తీక్ చాలా బాధపడతాడు. ఇక అప్పుడే ఇంటికి వస్తాడు. వచ్చిన వెంటనే అనసూయ అలాగే కాంచన కార్తీక్తో, ఏమైంది కార్తీక్, ఏం జరిగింది, శౌర్యకి ఏం ప్రమాదం లేదు కదా? మమ్మీ, శౌర్యకి ఎటువంటి ప్రమాదం లేదు. అది కాదురా, మందులు వేసుకుంటున్న శౌర్య ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది, మళ్ళీ తన ఆరోగ్యం ఏదైనా దెబ్బతినిందా? ఈ విషయం మీతో నేను చెప్పలేను, చెప్పి మిమ్మల్ని బాధ పెట్టలేను అని కార్తీక్, లేదు మమ్మీ, శౌర్య ఇప్పుడు బాగానే ఉంది, శౌర్య ఆరోగ్యం కూడా బాగానే ఉంది, మీరేం కంగారు పడద్దు, ఉన్నాను కదా, అంతా నేను చూసుకుంటాను అని వెనకాలనే అనసూయమ్మ, బాబు నిజంగా మీరు చాలా గొప్పవారు, చంటిదాన్ని మీరు కాపాడుకుంటూ వస్తున్నారు, మీరే చంటిదాన్ని కాపాడాలి బాబు అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే దీప అక్కడికి వస్తుంది. అత్తయ్య, ఏంటి శౌర్య గురించి మీరు కార్తీక్ బాబుతో ఏదో మాట్లాడుతున్నారు, ఏమైంది, శౌర్యకి ఏం కాలేదు కదా? దీప, శౌర్యకి ఏమవుతుంది, ఏమీ కాదు, శౌర్య హెల్తీగా ఉంటుంది, హెల్తీ ఫుడ్డే తింటుంది అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటే, కార్తీక్ బాబు మీరు అంటూనే ఉన్నారు కానీ మీరు చెప్పే విషయాలు నాకు నమ్మకంగా అనిపించట్లేదు. శౌర్యకిచ్చే మందులు చూస్తుంటే శౌర్యకి ఏదో ఆరోగ్య సమస్య ఉందేమోనని భయంగా ఉంది. ఒక్క మాట అయితే చెప్తాను కార్తీక్ బాబు, ఒక మనిషి కోసం ఒక మనిషి బ్రతుకుతుందని చాలామంది అంటూ ఉంటారు, కానీ అది నిజ జీవితంలో ఎక్కడా కనిపించదు. కానీ నేను శౌర్య కోసమే బ్రతుకుతున్నాను. శౌర్యకి ఏదైనా జరిగింది అంటే ఖచ్చితంగా నేను ప్రాణాలతో ఉండను కార్తీక్ బాబు అని దీప అంటుంది. ఆ మాటలు విన్న కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా దీప వెళ్ళిపోతుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక దశరథకి పారిజాతం వచ్చి దశరథ దశరథ అని వెనకాలనే, ఏమైంది పిన్ని, ఎందుకు అలా కంగారుగా ఉన్నావు?
దాసుగాడు నిన్నట్నుంచి కనిపించట్లేదంట, నాకెందుకో భయంగా ఉంది, ఒకసారి పోలీస్ కంప్లైంట్ ఇస్తావా అని పారిజాతం అంటుంది. ఆ మాటకి దశరథ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అప్పుడే సుమిత్ర, జోష్న, శివన్నారాయణ అక్కడికి వస్తాడు. ఇక శివన్నారాయణ, వాడేమి చిన్న పిల్లోడు కాదు, వాడు తప్పడిపోయాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వస్తాడులే వాడు అని వెనకాలనే, అది కాదండి, వాడెప్పుడు కాశీగాడికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళలేదంట. అబ్బో, మరలాంటప్పుడు నీ కళ్యాణికి డెలివరీ అయ్యాక వాడు ఊరు వదిలి వెళ్ళిపోలేదా? అప్పుడే నీతో చెప్పాడా? అప్పుడు వేరు ఇప్పుడు వేరు కదండి. చూడు, ఇక వాడి గురించి వదిలేయ్ అని అంటూ ఉంటే దశరథ, అదేంటి నాన్న అలా అంటారేంటి? పిన్ని బాధని అలా ఎలా వదిలేస్తాము? పోలీస్ కంప్లైంట్ ఇస్తేనే కదా దాసు ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, దాసు ఎవరు ఏం చేశారో తెలుస్తుంది అని వెనకాలనే జోష్న ఒక్కసారిగా భయపడిపోతుంది. ఇదేంటి నాన్న ఇలా అంటున్నాడు? ఇప్పుడు కనుక డాడీ పోలీస్ కంప్లైంట్ ఇస్తే మొత్తం బయటపడుతుంది, నేనే దాసుని కొట్టానని, దాసు చచ్చిపోయాడని తెలుస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అని జోష్న కంగారు పడిపోతూ, అవసరం లేదు, తాత చెప్పాడు కదా పోలీస్ కంప్లైంట్ ఏమీ అవసరం లేదు అని వెనకాలనే, అవసరం, ఖచ్చితంగా అవసరం, నేను ఇప్పుడే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని దశరథ అంటే జోష్న చాలా టెన్షన్ పడుతుంది. ఇక సుమిత్ర పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటే జోష్న ఎందుకు కంగారు పడుతుంది అని మనసులో అనుకుంటుంది. ఇక పారిజాతం దాసు గురించి బాధ బాధపడుతూ ఉంటుంది. ఇక దశరథ పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ జోష్న వైపు కోపంగా చూస్తాడు. ఇక జోష్న భయంతో పైకి వెళ్ళిపోతుంది. అప్పుడే పారిజాతం జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటుంది. దాసు నిన్న ఇక్కడికి వచ్చాడు, అలాగే వచ్చాడు. ఇంకా జోష్న ఏమో ఇంట్లో వాళ్ళని గడపెట్టి బయటికి వెళ్ళింది. అలాగే మర్డర్ చేయడానికి వెళ్ళను అంది. కొంప తీసి అది దాసుగాణ్ణి చంపలేదు కదా. జోష్న జోష్న అంటూ పారిజాతం పైకి వస్తుంది. ఏంటి గ్రాని, ఎందుకలా అరుస్తున్నావు? చెప్పవే, నిజం చెప్పు. నా కొడుకు దాసుని నువ్వేం చేయలేదు కదా? ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? నేనెందుకు నీ కొడుకుని ఏదైనా చేస్తాను? లేదే, నీ వాళ్ళకు నీ పద్ధతి చూస్తుంటే నువ్వే నా కొడుకుని ఏదో చేశావు, చెప్తావా లేదా అని వెనకాలనే, గ్రాని నీకు పిచ్చిందా, పిచ్చి పట్టిందా ఏంటి? అయినా నీ కొడుకు నాకు కూడా నాన్నే, ఆ విషయం నువ్వు మర్చిపోయినట్టున్నావు. అలాంటప్పుడు నేనేం చేస్తాను? నాకు తెలిసి నీకు వాడికి మధ్య ఏదో జరుగుతుంది. నువ్వు వాడి కాళ్ళ మీద పడి బ్రతిమలాడటం కూడా ఆ రోజు నేను చూశాను. ఇప్పుడు కూడా నువ్వు ఏదో దాచుతున్నావని అర్థమవుతుంది. మీ మధ్య ఏదో జరిగింది. అలాగే నువ్వు ఏదో విషయంలో టెన్షన్ కూడా పడుతున్నావు. నిజం చెప్పవే, నా కొడుకు నువ్వేం చేయలేదు కదా? అసలు నేను ఈ ఇంటికి నిన్ను వారసురాలు చేసిందే నా కొడుకు దాసుగాడి కోసం. నా కొడుకుని ఈ ముసలాడు అన్యాయం చేశాడని. అలాంటి నా కొడుకుకి ఏమైనా అయితే జోష్న, ఎట్టి పరిస్థితుల్లోనే నిన్ను క్షమించను అని చెప్పేసి పారిజాతం జోష్నకి వార్నింగ్ ఇస్తుంది. ఇక జోష్న, ఏంటిది, ఇప్పటికైనా ఆ దాసిగాడి వల్ల సమస్య వస్తుంది అని గ్రాని కొడుకుని తల మీద కొట్టి చంపేశాను అనుకున్నా. కానీ ఇప్పుడు వాడి చావు మళ్ళీ నాకు ఏదైనా ప్రమాదాన్ని తెస్తుందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన కార్తిక్ అలాగే కాంచన ఇంకా అనసూయకి శివ స్వప్న అలాగే కాశీ ఇంటికి వచ్చి దాసు గురించి చెప్తారు. ఒక్కసారిగా కార్తిక్ అలాగే దీప షాక్ అవుతారు. అదేంటి బాబాయ్ కనిపించకపోవడం ఏంటి? ఒకవేళ ఏదైనా ఊరు వెళ్తే కాశీకో లేదా స్వప్నకో ఫోన్ చేసి చెప్తారు కదా. అలాంటిది నిన్నటి నుంచి బాబాయ్ ఇంటికి రాకుండా ఫోన్ చేయకుండా ఎక్కడికి వెళ్ళినట్టు? నాకు అదే అర్థం కావట్లేదు దీపా. మావయ్యకి ఏ ఎటువంటి కారణం ఉండి బయటికి వెళ్ళాల్సి వచ్చినా కాశీకి చెప్పాలి కదా. బావా, నాన్న ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నాతో ఖచ్చితంగా చెప్పేవారు. ఒకవేళ రావటానికి ఆలస్యమైనా నాతో చెప్పేవారు. ఎప్పుడు ఇలా జరగలేదు. నాకెందుకో భయంగా ఉంది. నాన్న ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయం గురించి బాగా ఆలోచించేవారు. ఎవరి కోసమో బాగా వెతికేవారు. నాకెందుకో భయంగా ఉంది. బావా, పోలీస్ కంప్లైంట్ ఇద్దామా? ఏయ్ కాశీ, వద్దు, అలాంటివేమీ చేయొద్దు. ఒక రెండు రోజులు ఎదురు చూద్దాం. నిజంగా బా మావయ్య రాకపోతే అప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇద్దాం. సరే బావా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. కానీ నాన్నకేం కాదు కదా? ఏం కాదు. అవును కాశీ, బాబాయ్ చాలా మంచివాడు. బాబాయ్కి ఏదైనా ఎందుకు జరుగుతుంది? బాబాయ్కి ఏమీ జరగదు అని దీప చెప్తూ ఉంటే ఇక కార్తీక్, దీపా నీ మనసు చాలా మంచిది. మావయ్యకి ఏమీ కాదని కాశీకి ధైర్యం చెప్తున్నావు. కానీ శౌర్యకి ఏమీ కాదని నేను నీకు ధైర్యం చెప్పలేకపోతున్నాను. శౌర్యని ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదు. దాంతోపాటు ఇప్పుడు మావయ్య సమస్య, అసలు మావయ్య ఎక్కడికి వెళ్ళినట్టు, ఏమయ్యున్నట్టు అని కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే ఇక దాసుని చూడటానికి హాస్పిటల్కి వస్తాడు. ఇక డాక్టర్, దాసు కండిషన్ అయితే ఇంకా క్రిటికల్గానే ఉంది. తను కోమాలోకి వెళ్తాడో లేదంటే ప్రాణాలతో బయటపడతాడో తెలియడం లేదు. ఈ రోజు గడిస్తే తప్ప తను కండిషన్ ఎలా ఉందో నేను చెప్పలేను అని డాక్టర్ చెప్తాడు. దాసు ఎలా అయినా బ్రతకాలి. నా తమ్ముడికి ఫారెన్ నుంచి డాక్టర్స్ నిన్న తెప్పించి ట్రీట్మెంట్ చేయించు అని డాక్టర్కి చెప్తాడు. ఇక దశరథ అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక లేదు, నేను ఈ పని చేస్తేనే నేను నిజం తెలిసినా సరే ఈ ఆస్తికి వారసురాల్ని అవుతాను అని చెప్పేసి ఇక ఆయన్ని ఇంటికి పిలిపిస్తుంది. అప్పుడే శివనారాయణ హాల్లో ఉంటాడు. ఇక సుమిత్ర కూడా అక్కడే ఉంటుంది. పారిజాతం కూడా అక్కడే ఉంటుంది. ఏంటి లాయర్ గారు ఇలా వచ్చారు అని చెప్పి శివనారాయణ అంటాడు. నేనే పిలిపించాను తాత అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఎందుకు మనోరాలా, ఎందుకు ఇప్పుడు లాయర్? అది తాత, మన రెస్టారెంట్లన్నింటినీ కూడా క్వాలిటీ చెకింగ్ మేనేజర్గా నేను ఉండాను కదా, అయితే వాటికి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా రెన్యువల్ చేయిస్తున్నాను. వాటి కోసమే లాయర్ని పిలిపించాను. అవునా, చాలా మంచి ఐడియా, చాలా బాగా ఆలోచించావు జోష్న. ఈ విషయం గురించి నేను దశరథ కూడా పట్టించుకోలేదు. అందుకే తాత ఆ రెన్యువల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా లాయర్ గారు ప్రిపేర్ చేశారు. అన్నింటినీ నేను చెక్ చేశాను. నువ్వు సంతకం చేస్తే ఇక మిగతావన్నీ నేను చూసుకుంటాను. అవునా, సరే లాయర్ గారు ఆ డాక్యుమెంట్స్ ఇటు ఇవ్వండి అంటూ శివన్నారాయణ ఆ డాక్యుమెంట్స్ మీద సంతకం చేస్తూ ఉంటాడు. ఆ ఇంకా జోష్న, అమ్మయ్యా ఇక నిజం తెలిసినా కూడా ఈ ఇంటికి నేనే వారసురాలవుతాను అని జోష్న చాలా సంతోషపడిపోతుంది. అప్పుడే దశరథ, ఆగండి నాన్న, ఆ పేపర్ల మీద సంతకం చేయొద్దు అని అంటాడు. జోష్న అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దశ శివనారాయణ, ఏమైంది దశరథ? ఇవి మన రెస్టారెంట్కి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్. లేదు నాన్న, ఇవి మీ కోట్ల ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్సు. దశరథ, ఏమంటున్నా నువ్వు? అవును నాన్న, ఈ డాక్యుమెంట్స్ మీ ఆస్తులకి సంబంధించినవి. అలాగే ఈ ఆస్తులన్నీ జోష్న పేరుకి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు ఆ పేపర్ల మీద మీరు సంతకం చేస్తున్నారు. ఏంటి, ఏం మాట్లాడుతున్నా దశరథ? ఏంటి జోష్న ఇదంతా? అవును నాన్న, రాత్రి లాయర్ గారు నాకు కాల్ చేసి చెప్పారు, జోష్న ఆస్తి మొత్తం తన పేరుకి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసి తీసుకురమ్మందని. లాయర్ విశ్వనాథంతో నాకు స్నేహం ఉండడం వల్ల జరిగిందంతా ఆయన నాతో చెప్పాడు అని వెనకాలనే పారిజాతం అలాగే సుమిత్ర షాక్ అవుతారు. ఇక సుమిత్ర అయితే, జోష్న ఏంటి పనులు, మీ నాన్నకి తాతయ్యకి నిజం చెప్పకుండా అబద్ధం చెప్పించి ఏంటి ఇదంతా అని వెనకాలనే ఇక శివన్నారాయణ, దశరథ, సుమిత్ర ఆగు, కాకపోయినా ఎప్పటికైనా నా ఆస్తి నా మనవరాలకే కదా వస్తుంది. ఏదో చిన్నతనం, తన ఆస్తి కోసం అబద్ధం చెప్పిందేమో, కాకపోతే ఎప్పటికైనా నేను ఈ పనే కదా చేయాలి, దాంట్లో జోష్న తప్పేముంది అని వెనకాలనే పారిజాతం చాలా కరెక్ట్గా చెప్పారండి అని అంటుంది. దాంతో దశరథ, లేదు నానా, ఈ ఆస్తికి ఎప్పటికీ జోష్న వారసురాలు కాదు. ఏమంటున్నావు దశరథ? అవును నానా, ఈ వా ఆస్తికి వారసురాలు జోష్న కాదు. ఏం చెప్తున్నావు నానా అని జోష్న కూడా అంటుంది. ఒక్కసారిగా దశరథ జోష్న చెంప పగలగొట్టి దాసు అని దాసుని పిలుస్తాడు. ఒక్కసారిగా దాసు తల మీద గాయంతో కట్టుతో అక్కడికి వస్తాడు. పారిజాతం, ఒరే దాసు ఏమైందిరా, తలకేంటా దెబ్బ, ఎక్కడికి వెళ్ళావురా రెండు రోజుల నుంచి అని అంటూ ఉంటే అప్పుడే కా దీప అలాగే కార్తీక్, కాశీ, స్వప్న, కాంచన అందరూ కూడా ఇక ఇంటికి వస్తారు. రాగానే దీప అలాగే కార్తీక్, కాశీ, స్వప్న, మావయ్య, నాన్న ఏమైంది మీకు, తలకేంటా గాయం, ఏం జరిగింది నాన్న అని అందరూ కూడా ద కాశీని కాశీని పలకరిస్తూ ఉంటే ఇక దశరథ, దాసు, నీ తలకి అయిన గాయం గురించి అందరూ అడుగుతున్నారు, నిజం చెప్పు అని వెనకాలనే దాసు, నా తలకి గాయమవటానికి కారణం జోష్న. అవును, మీతో నిజం చెప్పడానికి వస్తున్నానని జోష్న నా తల మీద కొట్టింది. మీరందరూ అనుకున్నట్టు జోష్న శివనారాయణ గారి మనవరాలు కాదు, ఈ దాసుగాడి కూతురు. మా అమ్మ ఏ పాతికేళ్ల క్రితం చేసిన తప్పు వల్ల ఈరోజు నా కూతురు మీ ఇంట్లో ఉంది. అవును, నేను చెప్పేది అక్షరాల నిజం. నా కూతురు జోష్నని మా అమ్మ చిన్నతనంలోనే సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి సుమిత్ర వదిన కూతుర్ని చంపేయమని చెప్పింది. కానీ సుమిత్ర వదిన కూతుర్ని చంపడానికి కబేలాకి మనసు ఒప్పక బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే ఆ బిడ్డని కుబేర్ పెంచుకున్నాడు. కుబేర్ పెంచుకున్న దీపే మీ కూతురు, ఈ ఇంటి వారసురాలు. ఈ నిజాన్ని నేను జోష్న ముందు చెప్పాను. ఈ నిజాన్ని బయట పెట్టొద్దని నన్ను ప్రాధేయపడింది. కానీ ఈ నిజాన్ని నేను ఎక్కడ మీతో చెప్పేస్తానన్న భయంతో నా మీద హత్య ప్రయత్నం చేసింది. నన్ను చంపాలనుకుంది. జోష్న రాక్షసి అని మొత్తం దాసు మొత్తం నిజాన్ని బయటపెడతాడు. అందరూ అది విని షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, మరి కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.